జాయిన్ అయ్యాను. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎన్టీఆర్ జిల్లాలో పనిచేయడం నాకు మంచి ఆపర్చునిటీ అని భావిస్తున్నాను. నేను ఆల్రెడీ 2 సంవత్సరం కాకినాడ జిల్లాలో జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. దానికి ముందు సబ్ కలెక్టర్గా రాజమండ్రిలో పనిచేశాను. తర్వాత మెటర్నిటీ లీవ్లో వెళ్ళాను. సో ఒక చిన్న పాప ఉంది. ఇప్పుడు ఫస్ట్ డే ఆఫీస్కి వస్తున్నాను. కొంచెం ఓవర్వెల్మ్డ్గా ఫీల్ అవుతున్నాను. కానీ ఎన్టీఆర్ జిల్లాలో ఆఫీసర్స్ అందరూ కూడా మంచిగా పనిచేస్తారు నాకు తెలుసు. దాని విధంగా నేను కూడా ఈ ఎన్టీఆర్ జిల్లా అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా మంచిగా పనిచేస్తాను. ఇంకా ఏ సమస్య ఉంటే కూడా ప్రజలు కూడా నా దగ్గర డైరెక్ట్గా రావచ్చు, నా ఆఫీస్కి డైరెక్ట్గా రావచ్చు. మీకు వెయిటింగ్ కానీ జాయింట్ కలెక్టర్ని కలవడానికి వీలవదు అలాంటి మాట ఎవరి నుంచి మీకు రాదు. సో ఎటువంటి సమస్య ఉంటే నా దగ్గర డైరెక్ట్గా రావచ్చు, లేకపోతే జాయింట్ కలెక్టర్ అఫీషియల్ నంబర్కి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ పెట్టొచ్చు. మీ ప్రాబ్లం ఖచ్చితంగా సాల్వ్ చేయడానికి నేను 100% ట్రై చేస్తాను. ఇంకా గవర్నమెంట్ ప్రయారిటీ ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి, స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, అవన్నీ కూడా మంచి రూపంలో ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.